హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. జనరల్ ఎన్నికల్లో ఈవీఎం మిషన్లతో చీటింగ్, ఉప ఎన్నికలు వస్తే పోలీసులతో ప్రభుత్వమే రిగ్గింగ్ చేస్తోందని ఆరోపించారు వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి మాజీ ఎమ్మెల్యే rachamallu శివప్రసాద్ రెడ్డి. ఆయన చేసిన విమర్శలు ఏంటంటే, నేడు చంద్రబాబు వంటి నల్లదొరల చీకటి పాలన మధ్య స్వేచ్ఛ స్వాతంత్రం కనుమరుగైందని మండిపడ్డారు. పోలీసులు లాఠీలు, తూటాలు, ఇనుప బూట్ల మధ్య పాలన సాగుతోంది అని తీవ్రంగా విమర్శించారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ, నేడు ఈవీఎం మిషన్ల మధ్య ప్రజాస్వామ్యం నలిగిపోతోంది. ఊపిరి ఆడక ప్రజాస్వామ్యం ఉక్కిరి బిక్కిరవుతోంది. ఉప ఎన్నికలు వస్తే పోలీసులతో ప్రభుత్వమే రిగ్గింగ్ చేస్తే ప్రజలు ఎక్కడ ఓటేస్తున్నారు? వారికి కావాల్సిన పాలకులను ఎక్కడ నిర్ణయించుకుంటారు? బ్రిటిష్ పాలకుల నుంచి మహాత్ముడు స్వేచ్ఛా స్వాతంత్రాలను తీసుకొచ్చాడు. నేడు చంద్రబాబు వంటి నల్ల దొరల చీకటి పాలన మధ్య స్వేచ్ఛ స్వాతంత్రం కనుమరుగైంది. అబద్ధాలు, ఆశలతో అధికారంలోకి వచ్చి ప్రజలను వాళ్ళంతా మోసం చేస్తున్నారన్నారు ఆయన. అలాగే నేడు 14 నెలలైనా ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చారా? సంక్షేమ ఫలాలను ప్రజలకు చేరువ చేయడంలో kutami ప్రభుత్వం విఫలమైంది. దీనిపై ఎవరైనా ప్రశ్నిస్తే వారిపై అణచివేతకు తెగబడుతున్నారు. పోలీసులతో తప్పుడు కేసులు పెట్టి జైళ్లకు పంపుతున్నారు. పోలీసుల లాఠీలు, తూటాలు, ఇనుప బూట్ల మధ్య పాలన జరుగుతోంది. స్వాతంత్రం కోసం పోరాడిన వీరులపై బ్రిటిష్ వారు కూడా ఇంతలా బాధించలేదు. కానీ చంద్రబాబు పాలనలో బ్రిటిష్ వారిని మించి వేధింపులున్నాయి. ప్రశ్నించే ప్రతి గొంతును పాశవికంగా kutami ప్రభుత్వం నొక్కేస్తోంది. ఇటువంటి నిరంకుశ పాలనలో స్వాతంత్రం ఉందని స్వాతంత్ర దినోత్సవం ఎలా జరుపుకోవాలని ఆయన ప్రశ్నించారు. సో రాష్ట్రంలో చంద్రబాబు పాలనలో ప్రజాస్వామ్యం అమలవుతోందా? నాకు అసలు ఓటర్లు వద్దు, దొంగ ఓటర్లే కావాలని చంద్రబాబు ప్రభుత్వం ఎంచుకుంది. పులివెందల్లో, జమ్మలమడుగు, కమలాపురం ప్రాంతాల నుంచి ఓటర్లను తెచ్చుకుని దొంగ ఓట్లు వేసుకున్నారు. చంద్రబాబు ప్రభుత్వాన్ని ఎవరు ప్రశ్నించినా ఒక్కొక్కరిపై 30 కేసులు పెట్టి జైళ్ళలో వేస్తున్నారు. పోలీసులను అడ్డుపెట్టుకుని బెదిరించి ప్రభుత్వాన్ని నడిపే విధానం మంచిదా? పులివెందులలో జరిగిన ఎన్నికను అసలు ఎన్నిక అంటారా? ఇది ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టు. ఆ ఎన్నిక చూసిన తర్వాత ప్రజాస్వామ్యవాదులంతా సిగ్గుతో తలదించుకుంటున్నారు. రాక్షసులు కూడా అంత హీనంగా ప్రవర్తించరు. ప్రజాస్వామ్యంలో ప్రజల ఓట్లకి రక్షణగా ఉండాల్సిన పోలీసులు భక్షకులయ్యారు. రక్షణగా లేకపోగా ప్రజల మీదే పులివెందులలో దాడి చేశారు. నా ఓటు నేను వేసుకోవాలి, నాకు రక్షణగా ఉండండి అని పోలీసుల కాళ్ళు పట్టుకున్నా కనికరించలేదు. ప్రజల పట్ల వాళ్లకు ఉండాల్సిన బాధ్యతను విస్మరించారు. తెలుగుదేశం పార్టీని గెలిపించడానికి పోలీసులు 100 సార్లు ప్రజాస్వామ్యాన్ని చంపారు అని ఆయన తీవ్రంగా విమర్శలు చేశారు.